నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎదుటి వాళ్లతో అకారణంగా గొడవలు అవుతున్నాయండి, ఎందువలన అవుతున్నాయో తెలియట్లేదు. అందున ఈ క్రోధనామ సంవత్సరం మొదలైన తర్వాత డెఫినెట్ గా క్రోధం పెరిగింది ప్రతి ఒక్కరిలో కూడా. అంటే అతను చాలా మంచివాడండి, నాకు కూడా అయింది అట్లాంటి ఎక్స్పీరియన్స్. చాలా మంచి వాళ్ళు ఇంపల్సివ్ గా అయిపోయారేంటి, ఏంటి ఇంత ఇంత విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు ఇట్లా. దాని తర్వాత అర్థం చేసుకున్నది ఏంటి అంటే, ఓకే ఇంపాక్ట్ ఉంది, క్రోధనామ సంవత్సరం ఇంపాక్ట్ ఉంది, గొడవలు అవుతున్నాయి.
క్రోధినామ సంవత్సరం
గొడవ అవుతే డెఫినెట్ గా చాలా చాలా ఇబ్బంది, రిలేషన్ పాడైపోతుంది. ఒక్క మాట చాలు రిలేషన్ ని పాడు చేసేదానికి.
అంతే.
ఎన్ని సారీలు చెప్పుకున్నా, ఎంత ఇది చేసినా అది మాత్రం మైండ్ లో నుంచి వెళ్ళదు. మాట చాలా పవర్ఫుల్, చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఒక మాట అనే ముందు.
ఘోరం.
రైట్, అయితే ఇప్పుడు అకారణంగా గొడవలు అవుతున్నాయి, ఎలా మరి శత్రుత్వం పెరుగుతోంది, ఖచ్చితంగా దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అని అడిగితే what is your answer అండి?
తప్పకుండా అమ్మా, మీరు అన్నటువంటి విధంగా క్రోధినామ సంవత్సరంలో అంతా త్రీ వీక్స్ టూ వీక్స్ అయ్యాయి అంతే కంప్లీట్గా. ఈ టూ వీక్స్లో ఎండలు అయితే ఉన్నవి, ఉండలు మామూలు ఎండలు కాదు ఇవి, ముఖం మండిపోతుంది ఎండలకు వాస్తవానికి కూడా,
మీకేమైనా వచ్చాయా? ఎండలైతే అమ్మో నమస్కారం. అవును అవును,
విపరీతంగా ఉన్నవి ఎండలు. ఇక మీరు అనుకున్నటువంటి అకారణమైనటువంటి కలహాలు అంటే మనం ఒకటి చెప్పేటువంటి విషయంలో ఎదుటివారు ఆలోచన తొందరగా వేరే అర్థం చేసుకోవడం, అంటే మనం చెప్పేటువంటి యొక్క ఎక్స్ప ఇప్పుడు ఒక పది ఒక రెండు నిమిషాలు ఉంది, మనం నేను ఎట్లా కాదు ఇది విషయం అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితులలో వారికి అంత పేషెన్స్ లేకపోవడం,
అవును అవును, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. అవును అవును,
ఈ లోపే మనకు ఏ అనిపించడము, ఏంది ఇక చెప్పేదని, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటవి.
డెఫినెట్లీ.
ఇక ఇక్కడ మెయిన్ ఏమిటి అంటే
సౌదీలో కూడా చూసారు కదా, ఆ ఆ రేంజ్ లో తుఫాన్ రావటం, ఆ రేంజ్ లో అనేది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయింది. అసలు ఘోరాతి ఘోరంగా భయం భయానకంగా అనిపించింది.
ఘోరంగా
యావత్ ప్రపంచం మీద కూడా ఖచ్చితంగా ఉంటుంది ఇంపాక్ట్
ఉంది. నేను ఆల్రెడీ మనకు అదేంది గత వన్ మంత్ టూ మంత్స్ బ్యాకే మనకు అష్టగ్రహ కూటములు ఏర్పడేటువంటి సందర్భం అని కానీ, చాలా ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరంలో ఎండలు కానీ, అదేవిధంగా ప్రముఖ వ్యక్తుల మరణాలు కానీ, ఇంకా అదేవిధంగా తుఫాన్ ఆల్సో లేదా మనకు భూకంపాలు కానీ, మొత్తం కంప్లీట్ ప్రపంచంగా ఎక్కడైనా జరిగేటువంటి ఇబ్బందులు ఉన్నవి.
ఉంటాయి ఎక్కడైనా.
కనుక
ఏం చేయాలి మరి వీటి నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
అది వారి వారి జాతకరీత్యా అంటే కొన్ని కొన్ని ఉంటవి.
డెఫినెట్లీ.
ఇప్పుడు ప్రజెంట్గా తులా ధనస్సు రాశి వారికి చాలా ఇబ్బందిగా ఉంది వాస్తవానికి.
అవునా?
తులా రాశి వారికి అష్టమ గురువు, వీరికి ఆరో స్థానంలో గురువు, అంటే ఇట్లా
మారిపోతారుగా గురువు నవమంలోకి వెళ్తే తులా వాళ్ళకి బాగానే ఉంటుందా?
రాబోయే అటువంటి విషయాన్నే చెప్తున్నాను. ఇప్పటిదాకా సప్తమ గురువు అద్భుతంగా ఉంది, ఇక వీరికి పంచమ గురువు ఎవరికి?
ఇప్పుడు సప్తమంలో ఉన్నారా?
ధనస్సు రాశి వారికి
వీళ్ళకి ఎయిత్, వాళ్ళకి ఆరు.
ఆరో స్థానానికి చాలా ఇబ్బందులు ఉంటవి. సరే, అవి మనం చాలా వీడియోస్ చేసి ఉన్నాము. అకారణంగా కలహాలు కావచ్చును, అదేవిధంగా ఎదుటి మనిషి లోపల మనము నెగిటివ్ ఎనర్జీని చూడడం కావచ్చును, లేదా నరఘోష కూడా తీసుకుందాం ఇందులో. ఇప్పుడు నరఘోష ఆల్సో ఇప్పుడు ఇవాళ రేపు ఎన్నో వీడియోలు కూడా మనం చెప్తూ ఉన్నాము. స్టేటస్ పెట్టడం కూడా ఇబ్బందే ఉంది, విన్నారా? బర్త్డే అని చెప్పి పాప ఫోటోలు పెట్టినా లేదా బాబు ఫోటోలు పెట్టినా ఏది పెట్టినా కూడా ఎవరి కళ్ళు ఎట్లుంటావో తెలియదు.
ఘోరంగా దిష్టి.
మీరు నమ్మరు, ప్రామిస్ చెప్తున్నామా. మొన్న ఒకసారి ఒక ఫోటో పెట్టడం జరిగింది, ఒక మా చిన్న పాపది.
శ్రద్ధదా?
విత్ ఇన్ వన్ అవర్లో ఏమో ఏం లేదు, మొత్తం సిక్ అయిపోయింది. ప్రామిస్ చెప్తున్నా, ఒక వన్ అవర్లో నర్వస్ అయిపోయింది.
మరి మీ పాప అంత క్యూట్ గా ఉంటుంది, ఎందుకు పెడుతున్నారు మీరు? మీ ఇద్దరు పాపలు బ్యూటిఫుల్ గర్ల్స్, అందులో డౌట్ లేదు.
Thank you అమ్మా.
మీరు పెట్టకండి దయచేసి.
నేను జనరల్గా ఒక వన్ అవర్ పెట్టే వన్ అవర్లో నిజంగా ఉంటుంది ఇది. ఇది నాకు అంటే నేను నమ్మలేదు ఇప్పటి వరకు, అవసరం లేదు అనుకుంటా. కానీ మళ్ళా ఫోటో తీసేసిన తర్వాత విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో క్యూర్ అయిపోయింది. మళ్ళా షార్ప్గా మంచిగా ఎగిరి దునికేటువంటి చిన్న పాప అరే ఏకదం మొత్తం మన నర్వస్ అయిపోయిందంటే జ్వరం వచ్చినట్టుగా పడిపోయింది.
నార్మల్ అయిందా? అరే రే,
అట్లా ఉంటుంది.
చిన్నపిల్లలకి మరీ
ఎవరి కళ్ళు ఎట్లా ఉంటావో ఇవాళ రేపు కనుక ఏది చెప్పినా కూడా తప్పుంది, అది ఏం చెప్పలేని పరిస్థితి ఉంది. కానీ మొత్తం మీద ఈ యొక్క శత్రుబాధలు కావచ్చు, ఎదుటి వారిలో కలహాలు ఉండేటువంటి సందర్భంలో వీరికి చెప్పేటువంటిది ఏమిటి అంటే ఈశ్వరునికి ఒక దీపారాధన.
కరెక్ట్.
అది ఏం దీపారాధన అంటే ఉమ్మెత్త పువ్వు అనేటువంటిది ఈశ్వరునికి ఎంతో ఇష్టమైంది.
ఓ
ఈ ఉమ్మెత్త పువ్వులే ఉమ్మెత్త కాయ కూడా ఉంటుంది మనకు. ఈ ఉమ్మెత్త కాయను ఏం చేయాలి అంటే ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, లేదా మనకు ఏకాదశి రోజు కానీ, లేదా త్రయోదశి రోజు కానీ, ఒక సోమవారం కానీ ఈ యొక్క ఉమ్మెత్త కాయను పైన కాస్త చెక్కండి. చెక్కితే కాస్త ఒక హోల్ రూపకంగా ఉంటుంది. అందులో నువ్వుల నూనె పోసి ఒక రెండు వత్తులు వేయాలి. వేసి కింద ఒక మట్టి ప్రమిద పెట్టేసి ఆ యొక్క మట్టి ప్రమిదలో ఒక పదకొండు లవంగాలు పెట్టండి. మట్టి ప్రమిదలో ముందుగా పదకొండు లవంగాలు వేయండి.
దాని మీద ఉమ్మెత్తకాయ పెట్టాలి.
చక్కగా కూడా ఆ పువ్వుతో ఉండేటువంటి మూడు లవంగాలు వేసేసి దాని మీద ఉమ్మెంతకాయ పెట్టండి. పెట్టి చక్కగా కూడా పైన ఒక రెండు వత్తులు వేసి చక్కగా కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేసి తూర్పు ముఖంగా ఉండేటువంటి విధంగా ఈశ్వరుని వద్ద దీపారాధన చేయండి. నందికి ఈశ్వరునికి మధ్యలో పెట్టకండి.
<laughs>
ఈశ్వరునికి లెఫ్ట్ సైడ్గా, లెఫ్ట్ సైడ్ ఎప్పుడైనా కూడా సత్యనారాయణ స్వామి పూజ చేసుకున్నా కూడా ఈ యొక్క నెయ్యి దీపము స్వామికి లెఫ్ట్ సైడ్లో పెట్టాలి. దీపారాధన ఈశ్వరునికి ఈ యొక్క లింగం దగ్గర లెఫ్ట్ సైడ్ పెట్టాలి. ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ హార్ట్ కనుక లెఫ్ట్ సైడ్ పెట్టిన తర్వాత దాని చుట్టూ కూడా చక్కగా కూడా పువ్వులతో అలంకరింపజేయండి. కుదిరితే గంధాన్ని ఇట్లా చక్కగా చిలకరింపజేయండి. పసుపు కుంకుమ వేయండి.
ఒక నాలుగు కిస్మిస్ కానీ లేదా బాదం కానీ లేదా మనకు ఈ యొక్క కాజు కానీ నివేదన చేయండి. నివేదన చేసి దీపానికే నివేదన చేసి వాటిని మీరే తీసుకోవాలి.
దీపానికే.
దీపానికి నివేదన చేసినటువంటి ఆ యొక్క ప్రసాదాన్ని మీరు తీసుకొని చక్కగా కూడా స్వీకరించాలి, మీరు మీ కుటుంబం అందరూ కూడా. అప్పుడు ఇంట్లో అపనిందల పాలు అయ్యేటువంటి పరిస్థితులు కానీ, ఇది ఒక్కసారే చేసి విడిచిపెట్టకూడదు, చేస్తూ ఉండండి. ఒక పదకొండు సార్లు లేదా ఒక ఫైవ్ టైమ్స్ అలా చేస్తూ ఉండండి. మీకు తప్పకుండా నరఘోష కావచ్చును, ఎదుటి వారితో అకారణమైనటువంటి గొడవలు కావచ్చును, అపనిందలు జరుగుతూ ఉన్నా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్లో తప్పకుండా మీకు ఒక శ్రీరామ రక్షగా నిలబడుతుంది హండ్రెడ్ పర్సెంట్.
అద్భుతం అండి, అద్భుతం. చాలా చక్కగా.